పుదుచ్చేరిలోని యానాం ప్రాంతంలో భారీ చేప జాలర్లకు చిక్కింది. వంద కేజీల ఫాన్ స్కేట్ ఫిష్ను పట్టుకున్నారు మత్స్యకారులు. దానిని పదిహేడు వేల రూపాయలకు విక్రయించారు. సాధారణంగా సముద్రంలో ఇలాంటి ఫ్యాన్ స్కేట్ చేపలుంటాయని చెబుతున్నారు జాలర్లు. అయితే గోదావరి నదిలోకి ఫ్యాన్ స్కేట్ ఫిష్లు రావడం అరుదని చెబుతున్నారు. పది మంది కలిసి తాడు సాయంతో ఫ్యాన్ స్కేట్ చేపను బోటులో నుంచి బయటకు తీశారు. ఈ భారీ చేపను చూసేందుకు పెద్ద ఎత్తున జనం తరలివచ్చారు.
లిటిల్ లిటిల్ స్టార్ చిన్నదే ఇది. మాకు వచ్చిన పెద్దదయ్యే
అయిపోయారా ఈసారి అయిపోయారు.
చిన్నయ్యి
ఈ తోకలాది అయిపోయారు. రారా రాదు.
రాదది అంటే పోత కట్టుకుని
తోకలా తీసిన వాళ్ళు
పుదుచ్చేరిలోని యానాం ప్రాంతంలో భారీ చేప జాలర్లకు చిక్కింది. వంద కేజీల ఫ్యాన్ స్కేట్ ఫిష్ను పట్టుకున్నారు మత్స్యకారులు. దానిని పదిహేడు వేల రూపాయలకు విక్రయించారు. సాధారణంగా సముద్రంలో ఇలాంటి ఫ్యాన్ స్కేట్ చేపలుంటాయని చెబుతున్నారు జాలర్లు. అయితే గోదావరి నదిలోకి ఫ్యాన్ స్కేట్ ఫిష్లు రావడం అరుదని అంటున్నారు. పది మంది కలిసి తాడు సాయంతో ఫ్యాన్ స్కేట్ చేపను బోటులో నుంచి బయటకు తీశారు. ఈ భారీ చేపను చూసేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు జనం.
మాకు వచ్చిన పెద్దదయ్యే
అయిపోయారా ఈసారి అయిపోయారు.
చిన్నయ్యి
రారా.
రాదది అంటే పోత.